ఈ రోజున ఒక చారిత్రాత్మకమైన రోజు. ఎందుకంటే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు మనంతా కూడా కలిసి ఉండాలని చెప్పి ఈ రోజున ఆ రోజున జనసేన పార్టీ స్థాపించడం ఎంత చారిత్రాత్మకమైన అవసరమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో రిస్క్ చేసి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు పార్టీని స్థాపించారు. అలాగే ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఈ అరాచక వైసీపీ ప్రభుత్వం ఆత్మాభిమానాన్ని దెబ్బతినే విధంగా, నాయకుల్ని ఆత్మవంచన చేసే విధంగా ఈ యొక్క సైకో జగన్మోహన్ రెడ్డి పాలిస్తున్న ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎదిరించి ఒక మగధీరులాగా, ఒక పోరాట యోధులాగా ఆ యొక్క అధికారంలో ఉన్న పార్టీని వదిలి ఏదైతే చిన్న పార్టీ అని కూడా ఆలోచించకుండా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉంటాం, జనసేన పార్టీ తోడుగా ఉంటా అని చెప్పి సోదరుడు వల్లభనేని బాలశౌరి గారు జనసేన పార్టీలో చేరినందుకు మా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే మీరు మీరు అవకాశం ఉంటే ఏ పార్టీలైనా చేరే అవకాశం మీకుంది, కానీ జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వెంట నడిచినందుకు మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులుగా మీరు ఎంత కృషి చేశారో మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులుగా, అలాగే గుడివాడ నియోజకవర్గ పౌరులుగా మీరు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నా కానీ, మేము జనసేన పార్టీలో ఉన్నా కానీ ఎన్నోసార్లు మీ యొక్క పాలన, మీ యొక్క పనిని మేమందరం కూడా మెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి, మేమందరం కూడా ఆనందించిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే గుడివాడ చూస్తే కనుక అనేక సంవత్సరాల కల గుడివాడ ఫ్లైఓవర్ అనేది. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎంతో మంది ఎంపీలు వచ్చారు, కానీ చేయలేని పని ఒక మన ఎంపీ బాలశౌరి గారు తన పనితనంతో ఈ యొక్క ఎంపీ బాలశౌరి గారు మన గుడివాడ ఫ్లైఓవర్ తీసుకొచ్చారంటే మనందరం గుడివాడ నియోజకవర్గ పౌరులుగా ఆయన అందరికీ హర్షపూర్వాల మధ్య ఈ రోజున ఆయనకి ధన్యవాదాలు తెలియజేసిన సందర్భం ఉంది. మన ఫ్లైఓవర్ ప్రదాత, మన గుడివాడ అభివృద్ధి ప్రదాత ఎవరన్నా ఉన్నారంటే కనుక అది వల్లభనేని శౌరి గారే. ఎందుకంటే మన గుడివాడ నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాలుగా ఓ వ్యక్తిని ఎన్నుకున్నాం. ఏ చిన్న డ్రైనేజ్ కూడా కట్టలేని పరిస్థితుల్లో ఆ యొక్క వ్యక్తి ఈరోజు గుడివాడ నియోజకవర్గంలో ఉన్నారు. కానీ మీరు కరెక్ట్గా ఐదు సంవత్సరాల్లో మా యొక్క చిరకాల బాధ్యత ఇచ్చినందుకు మీకు గుడివాడ నియోజకవర్గ ప్రజలుగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీ యొక్క చేసిన పనిని అదే జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించి మీ రుణం తీర్చుకుంటామని చెప్పి గుడివాడ నియోజకవర్గ పౌరులుగా మేమందరం కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే గుడివాడ నియోజకవర్గంలో మనం మాట్లాడుకోవాల్సిన ఇంకో వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది venigandla ramu గారు. మరి గుడివాడ నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాలుగా పాలిస్తున్న వ్యక్తి ఒక్కసారి కూడా పది రూపాయలు కూడా దానం చేసిన సందర్భం మన గుడివాడ నియోజకవర్గంలో చూడాల. వచ్చే సంవత్సరంలోనే అన్ని కులాలకి, మతాలకి, ప్రజలకి అండగా ఉన్న వ్యక్తి శ్రీ venigandla ramu గారు. ఆయన అనేక మంది ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు కల్పించారు, పేదలకు అన్నం లేని వారికి అన్నం కల్పించారు, బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చారు. అలాగే ఏ ఆపద వచ్చినా నేనున్నానని ముందుండి నడిపించిన వ్యక్తి శ్రీ venigandla ramu గారు. ఇట్లాంటి మంచి వ్యక్తులు మన యొక్క అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థులుగా వస్తే మనం అన్ని పార్టీలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ యొక్క గుడివాడ నియోజకవర్గంలో అసెంబ్లీకి పంపించే అభ్యర్థిగా venigandla ramu గారికి మనం సైకిల్ గుర్తు మీద ఓటేద్దామా? అలాగే మంచి వ్యక్తి, ఫ్లైఓవర్ ప్రదాత, మన గుడివాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ వల్లభనేని బాలశౌరి గారు, మచిలీపట్నం ఉమ్మడి అభ్యర్థిగా మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారికి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేద్దామా? కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తుల్ని గెలిపించుకుని మన అసెంబ్లీకి పార్లమెంట్కి పంపిస్తే మనందరం అభివృద్ధి జరుగుద్ది, గుడివాడ అభివృద్ధి జరుగుద్ది, అలాగే మన పార్లమెంట్ అభివృద్ధి కూడా జరుగుద్ది ఖచ్చితంగా. అలాగే ఏదైతే మచిలీపట్నం మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణ గారు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట చెప్పారో అదే మాట మీద గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రయాణిస్తామని చెప్పి ఎటువంటి ప్రలోభాలకు కానీ ఎటువంటి మాటలకు కానీ లోకమని చెప్పి ఈ యొక్క ఎంపీ గారిని, బాలశౌరి గారిని ఎమ్మెల్యేగా venigandla ramu గారిని గెలిపించేంత వరకు మేమందరం కూడా జనసేన పార్టీ తరఫున మీ అందరూ శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి మీ అందరూ ముందు మాటిస్తూ.